Chandrababu నాయుడు గారు తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ బాధిత దళిత కుటుంబాలకు అండగా ఉంటాం, వాళ్ళందరినీ ఆదుకుంటాం అంటూ తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో వైసీపీ హయాంలో వాళ్ళ అరాచకాలు, దౌర్జన్యాలకు గురైన ప్రతి బాధిత కుటుంబాన్ని కూడా అన్ని విధాలుగా ఆదుకుంటాం అంటూ తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేతలు ధ్వంసం చేసిన ఇళ్లకు మరమ్మతులు చేయిస్తామని, అలాగే ఇల్లు లేని వారికి స్థలం కేటాయించి గృహాన్ని నిర్మించి కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా స్థిరపడే మార్గం చూపిస్తామని భరోసా ఇచ్చారు. Jagan పాలనలో అప్పట్లో మాచర్ల ఎమ్మెల్యే అప్పటి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రోద్బలంతో వైకాపా నేతలు వేధింపులు అలాగే దాష్టీకాలకు గురైన పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం ఆత్మకూరు గ్రామానికి చెందిన పలువురు దళితులు ఉండవల్లి నివాసంలో ముఖ్యమంత్రి Chandrababu ను కలిశారు. గత ఐదేళ్లలో వారు ఎదుర్కొన్న ఇబ్బందులు ఆయన వివరించారు. ఆత్మకూరులో టీడీపీ సానుభూతి పరులనే కారణంతో నూట ఇరవై ఏడు ఎస్సీ కుటుంబాలను వైసీపీ నేతలు, కార్యకర్తలు దారుణంగా వేధించారని, కొందరిని గ్రామ బహిష్కరణ చేశారని వాపోయారు. వారి అరాచకాలను తట్టుకోలేక ప్రాణభయంతో తాము పుట్టిన గ్రామాన్ని వదిలి వేరే ప్రాంతాల్లో తలదాచుకుంటున్నట్లు తెలిపారు. అయితే వైసీపీ వాళ్ళ కడుపు మంట చల్లారలేదు, మా ఇళ్లను ధ్వంసం చేశారు, మా పొలాల్ని ఆక్రమించుకున్నారు, కొంతమంది చేలు బీడుగా మారాయి, కూటమి ప్రభుత్వం వచ్చాక ధైర్యంగా స్వగ్రామానికి వచ్చామంటూ Chandrababu గారికి వివరించారు. నిజంగా ఇలాంటి అరాచకం జరిగితే ఖచ్చితంగా అది రాజకీయంగా ఎవరు చేసినా అది ఇబ్బంది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు ఎక్కడికి పారిపోయారు? వైసీపీ వాళ్ళు ఎంతమంది పారిపోయారు? వైసీపీ వాళ్ళ మీద జరుగుతున్న దాడులు, వైసీపీ వాళ్ళు ఊరు వదిలేసి వెళ్ళిపోయి ఊళ్ళో ఉండలేని పరిస్థితి, ఎక్కడో తలదాచుకున్నారంటే మరి దానికి ఏం చెప్తారు సమాధానం? అంటే ఇక్కడ ఇటువంటి పల్నాడు ప్రాంతంలో ఇంకా ఆ ఫ్యాక్షనిజం రాజకీయం అనేది కంటిన్యూ అవుతుందా? ముందు దానికి అంగీకరిస్తాయా రాజకీయ పార్టీలు? ఎవరు ఎవరు వచ్చినా సరే అధికారంలో అక్కడ స్థానికులను భయపెట్టి తమ వర్గాల్ని లేదంటే ప్రత్యర్థులను భయపెట్టే రాజకీయాలు ఇంకా కొనసాగిస్తున్నారా? దానికి ఎవరు ఫుల్ స్టాప్ పెడతారు?